ఏడేండ్ల మహాశ్రమలు, మహాశ్రమలు. ఆ శ్రమలు ఎలా ఉంటాయో తెలుసా ప్రియా దేవుని బిడ్డలారా? ఒక మిడత కుడితే, ఒక మిడత కుడితే తేలు కుట్టినట్టు ఉండదంటండి. ఆ బాధ ఎట్లా ఉంటుందో తెలుసా? ఆరు నెలలు బాధపడాల్సి వస్తుందంట. నా ప్రియమైన దేవుని బిడ్డ, నా ప్రియమైన దేవుని విశ్వాసి, నువ్వు విడవబడే వాడుగా ఉన్నావా? ఎత్తబడే వాడుగా ఉన్నావా? ఎత్తబడాలంటే నువ్వు రక్షణ పొందాలి, రక్షణ పొందాలి. రక్షణ జీవితం ఉందా నీకు? ఇదిగో రక్షించబడ్డావా? ఇదిగో రక్షించబడిన నీవు, నువ్వు ఎలా నడుస్తా ఉన్నావు? నీ ప్రవర్తన బాగుందా? నీ చూపు బాగుందా? నీ నడవడిక బాగుందా? ఒక్కసారి నీ హృదయాన్ని పరిశీలించుకో. నా ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డ, ఉపవాసం అంటే ఏంటి? దేవునితో గడపటం, దేవుడు నీతో మాట్లాడటం. నువ్వు దేవునితో మాట్లాడుతూ, అయ్యా నేను కలిగి వచ్చి ఉపవాసం ఉన్నానయ్యా, నా భర్త మారాలి, నా సంఘం దీవించబడాలి, నా గ్రామం దీవించబడాలి, రాబోయే పంటలు విస్తారంగా పంటలు పండాలి, నా బిడ్డలు బాగా చదువుకోవాలయ్యా, అయ్యా నా అప్పులన్నీ తీరిపోవాలి ప్రభా, అయ్యా నేను రక్షించబడాలి ప్రభా, అయ్యా నేను ఎత్తబడాలి ప్రభా అని నీవు అనే విశ్వాసం నీలో ఉందా? దేవుడు తన వాక్కు ద్వారా నీతో నాతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ క్షణమున ఇదిగో ఇదిగో రెండవ రాకడ రెండు దశలు ఉంటాయి. మొదటి దశ రహస్య రాకడ, రెండవ దశ బహిరంగ రాకడ. ఆ రహస్య రాకడలో యేసుక్రీస్తు ప్రభువు మధ్యాకాశముకు వస్తారు. ఎవరు లేపబడతారంటే ప్రభునందు మృతులందు వారు లేపబడతారు, మహిమ శరీరంతో లేపబడతారు. తరువాత సజీవమైన మనము ఈ శరీరాన్ని ఈ శరీరాన్ని విడిచిపెట్టి మహిమ శరీరము ధరించుకుని వారితో పాటు మనం కొనుపబడతాం. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఇక్కడి నుంచి తీయబడతాడు. ప్రియమైన దేవుని సంగమా, దేవుని సంగమా, నీకు భారం ఉందా? నీ భర్త మారాలి నీ భారం ఉందా? నీ బిడ్డలు మారాలి నీ భారం ఉందా? నీ తోబుట్టువులు మారాలి నీ భారం ఉందా? నీకు ఇదిగో ఆ భారం ఉందా? భారం ఉన్నట్లయితే నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. నా భర్త మారాలి, నా బిడ్డలు మారాలి. ఇదిగో ప్రియ దేవుని బిడ్డలారా, మారేమో మారేమో అంటారు, మాయ మనసు కలిగి ఉంటారు. ఏమండి? మారే మారేమంటారు, మాయ మనసు కలిగి ఉంటారు. నీ బ్రతుకు మార్చుకోవాలి, నీ నడవడిక మార్చుకోవాలి, యేసయ్యతో నిత్యము నడవాలి. రెండు చేతుల పైగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నీ కోసం నా కోసం కల్వరి సిలువలో తన విలువైన రక్తాన్ని చిందించాడు, తన విలువైన ప్రాణం పెట్టాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నా తెలుసు నా ప్రియమైన కుమార్తె? ఓ నీ భాష నీ బాబా, నాకు కూడా భారం. నా బ్రదర్ మారలేదు, నా రక్త సంబంధం మారలేదు. ఓ ఎన్నో యాక్సిడెంట్ లో దేవుడు కాపాడుతూ ఉన్నాడు.
ఓ లోకానుసారమైన జీవితాన్ని, తాగుడు జీవితాన్ని. ఓ thank you. నీకు భారం ఉందా? నీకు బాధ్యత ఉందా? ప్రార్థన చేస్తా ఉన్నావా? నా ప్రియమైన చెల్లి, ఏదో టైం పాస్ వస్తా ఉన్నావేమో, వెళ్ళిపోతా ఉన్నావేమో, కానికేస్తా ఉన్నావేమో, వెళ్ళిపోతా ఉన్నావేమో, ఆచారభక్తి చేస్తా ఉన్నావేమో. ఆయన ఇప్పుడే వస్తాడు. ఇప్పుడే వస్తే నువ్వు లేపబడేదానిగా ఉన్నావా, విడబడేదానిగా ఉన్నావా? రెండవది బహిరంగ రాకడ. బహిరంగ రాకడ. ఆయన వేవేల పరిశుద్ధులతో ఈ భూమి మీదకి రాబోతూ ఉన్నాడు. వెయ్యేళ్ల పరిపాలన చేయబోతూ ఉన్నాడు. ఆయన రాజ్య పరిపాలన న్యాతి, ఇదిగో నీతి న్యాయము కలిగిన పరిపాలన, అన్యాయం ఉండదు ఈ భూలోకములో. ప్రియాదేని బిడ్డలారా, ఏడేళ్ల మహోత్సవం అయిపోతుంది, ఏడేళ్ల పెళ్లి విందు అయిపోతుంది, గొర్రెపిల్ల మహోత్సవం అయిపోతుంది. మధ్యాకాశములకు ఒలీవ కొండ మీదకి రాబోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఇక్కడ సైతాను బంధించబడుతుంది, వెయ్యేళ్ల పరిపాలన చేయబోతా ఉన్నాడు. ఇదిగో నువ్వు, ఇదిగో ఆ పరిశుద్ధులతో దేవుడి భూమి మీదకి రాబోతూ ఉన్నాడు. వెయ్యేళ్ల పరిపాలన జరిగించబోతా ఉన్నాడు. నువ్వు ఎత్తబడాలనుంటే రక్షణ పొందు. లూదియ దేవుని వాక్యం శ్రద్ధగా వింది, విన్న వాక్యాన్ని హృదయానికి ఆహ్వానించుకుంది. వెంటనే మనసు మారిపోయింది, బాప్తిసం తీసుకుంది, పశ్చాత్తాపపడింది. అయ్యా అయ్యా అని చెప్పేసి ఇదిగో ఆ సావుకుల ఎదుట, పౌలు గారి ఎదుట ప్రాధేయపడి బాప్తిసం తీసుకుంది. నా ప్రియమైన సంగమా, దేవుని విశ్వాసి. అంతేకాదు, ఆమె ఇంటి వారందరూ కూడా రక్షించబడ్డారు. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. ప్రియ దేవుని రక్షణ చాలా ఆలస్యం చేస్తా ఉన్నావేమో, ఇంకా పొందుకున్నావులే పొందుకున్నావులే, ఇంకా టైం ఉందని నువ్వు అనుకుంటున్నావేమో. కాల స్థితిగతులు సమయము నీది కాదు. ఏ సమయమున ఏమి జరుగుతుందో ఎవరికే తెలీదు తెలీదు. ఆయన మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు, రాబోతూ ఉన్నాడు. నీవు సిద్ధపడి ఉండాలి. సిద్ధపడాలంటే, ఆయన రాజ్యంలో ఎత్తబడాలంటే నెంబర్ వన్ మొదటి పాయింట్ ఏంటంటే రక్షించబడాలి, రక్షించబడాలి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయలేలా. లూదియ వాక్యం ఉంది, బ్రతుకు మార్చుకుంది. తన ఇంటి వారికి వాక్యం మోసుకెళ్ళింది. ఇంటి వారందరూ కూడా మారు మనసు పొందారు. నా ప్రియమైన చెల్లి, నా ప్రియమైన తమ్ముడు, దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. మోకరిద్దాం, అందరూ కూడా మోకరిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, కృప కలిగిన దేవా, అందరూ కూడా close your eyes. The రిబా షద రిబా పా పా పా. ఓ రిబా షద రిబా పా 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 పా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ మోకాళ్ళ నొప్పుల చేత బాధపడుతూ ఉన్న వారు ఉన్నారు ఇక్కడ. యేసు నామములో మోకాళ్ళ నొప్పులు దేవుడు తీసివేస్తాబోతున్నాడు, స్వస్థపరచబోతా ఉన్నాడు దేవుడు. ఓ గర్భఫలము లేని వారు ఉన్నారు. యేసు నామములో గర్భం వచ్చింది, మరలా పోయింది. దేవుడు మరలా గర్భ ద్వారాలు తెరవబోతూ ఉన్నాడు. నా ప్రియమైన కుమార్తె, ఇంటిలో సమాధానం లేదు, భార్య భర్తలకి సమాధానం లేదు.
ఓ నిత్యము గొడవ, యేసునామములో గొడవని దేవుడు తీసేయబోతా ఉన్నాడు. నువ్వు తగ్గి ఉండు నీ కుటుంబంలో, నువ్వు తగ్గి ఉండు, నీ భర్త మార్చబోతా ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందుల చేత, అప్పుల చేత బాధపడుతున్నావేమో, ఇదిగో నీకు ఆశీర్వాదంగా దేవుడు పోతా ఉన్నాడు. ఓ జాబు కోసం బాధపడుతూ ఉన్నావేమో, మంచి జాబుని పోతా ఉన్నాడు. దేవుడు ప్రవచనం చెబుతా ఉన్నాడు. నా ప్రియమైన చెల్లి, ఓ తల్లిగారు అనుకుంటున్నాడు, అయ్యో నా కొడుకు చనిపోయాడు అని బాధపడుతా ఉన్నది. ఓ నా ప్రియమైన కుమార్తె, ఎవరు ఈ భూలోకాన్ని శాశ్వతం కాదు, ఎవరు శాశ్వతం కాదు. మన కోసం ఒక స్థలాన్ని పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచాడు. మన కోసం ఒక స్థలాన్ని సిద్ధపరిచాడు. అందరూ కూడా ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, నేను ఎత్తబడే గుంపులో ఉన్నా.